అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి PRC, DA, ఐఆర్లపై కీలక నిర్ణయాలు. అరియర్స్ బిల్లుల చెల్లింపులు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా మొత్తం బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలి. ఐఆర్ ఈ నెల లేదా ఖచ్చితంగా ఈ పిఆర్సీ కన్నా ముందే ఇవ్వాలి. అదైనా కూడా ముప్పై శాతం కానీ ఇరవై ఏడు శాతంతో కానీ ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. సో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో చాలా బకాయిలు అయితే ఉన్నాయి. ఈ బకాయిలకి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్స్ కూడా ఇవ్వడం లేదు. ఈ తరుణంలో విద్యారంగ ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఆదివారం ఎంబీ విజ్ఞాన కేంద్రంలో నిర్వహించే సదస్సును జయప్రదం చేయాలని యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాసరావు, ఏ సుందరయ్య పేర్కొన్నారు. సో మెయిన్గా అధికారంలోకి వచ్చాక మెరుగైన పీఆర్సీ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం నేటికి పీఆర్సీ కమిషన్ని నియమించలేదన్నారు. సో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముఖ్యంగా కొన్ని అమలు చేయాల్సిన, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అమలు చేయాల్సిన కొన్ని హామీలను అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఇందులో భాగంగా ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేస్తాం. అలాగే మెరుగైన పీఆర్సీ ఫిట్మెంట్కి సంబంధించి వెంటనే డిసిషన్స్ తీసుకుంటాం. ఒకవేళ పీఆర్సీ కమిటీ రిపోర్ట్ లేట్ అవుతే ఈలోగా ఖచ్చితంగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటిస్తామని చెప్పేసి ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు. ఇందులో జీతాలు, పెన్షన్లు ఒకటి రెండు రోజులు అటు ఇటుల్లో ఖచ్చితంగా ప్రతి నెల ఒక ఐదో తేదీలోగా క్రెడిట్ అవుతున్నాయి. ఇంకా పీఆర్సీ ముప్పై శాతం అయ్యారు. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలకి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఎటువంటి ప్రకటనలు చేయకపోవడం ఉద్యోగ ఉపాధ్యాయులకి తీవ్ర నిరాశనైతే చేకూరుస్తుంది. అయితే పీఆర్సీ వచ్చేలోగా ఖచ్చితంగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్లు చేస్తున్నారు. సో ప్రతి పంచాయతీకి మోడల్ స్కూల్తో పాటు ఒక కిలోమీటర్ పరిధిలో బేసిక్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేయాలని యూటీఎఫ్ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా యూపీ స్కూల్స్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యాలు, డిఎల్ను మంజూరు చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు ఉన్న ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలను విడుదల చేయాలని కోరడం జరిగింది. ఇక రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు, ఇతర ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పేర్కొన్నారు. సో కార్యక్రమంలో తదితరులు పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ ఇష్యూస్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వం క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. Thank you friends, have a nice day.